రాజన్నను దర్శించుకున్న వేములవాడ అడిషనల్ ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి. వేములవాడ డివిజన్ అడిషనల్ ఏఎస్పీగా బదిలీపై వచ్చి బాధ్యతలు స్వీకరించిన శేషాద్రిని రెడ్డి ఈరోజు రాజన్నను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వాగతం పలుకుతూ ఆహ్వానించారు. స్వామివారి కళ్యాణ మండపంలో అర్చకులు ఆశీర్వచనం చేసిన అనంతరం ఆలయ పర్యవేక్షకులు బి తిరుపతిరావు లడ్డు ప్రసాదం అందజేశారు. రాజన్న ఆలయ ఉద్యోగుల సంఘం గౌరవాధ్యక్షులు సిరిగిరి శ్రీరాములు అడిషనల్ ఏఎస్పీ శేషాద్రి రెడ్డికి పూల మొక్కలు అందజేశారు.
సర్వమంగళమాంగళ్యమానస్య మహిమా ప్రతిధావ్య కల్పయన్నో
శ్రీమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణాయ నిధయేంద్రియేర్తినాం శ్రీవేంకట.
బ్రహ్మజ బ్రహ్మాజాదికీర్తిం ప్రజా దేవేభ్య దేవేభ్య ఏవైవ దేవేభ్య ఇతి దేవేభ్య ఏవ ఏవైవ దేవేభ్యో దేవేభ్యై నమో. వేదయత్యన్మన వేదయతి వేదయత్యన్వేన మే నమను వేదయతి వేదయత్యన్వే నమో. దేవా దేవా ఏనమేనం దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా ఏనమేనం దేవా బుధ్యంతే. మంత్రార్థ సత్యా సఫలా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు పార్వతీ రాజరాజేశ్వర స్వామి.